సహృదయ సేవా సమితి ఆధ్వర్యంలో బర్మాషల్ గుంట బాధితులకు నిత్యావసర సరుకులు వితరణ. నెల్లూరు నగరంలోని బర్మాషల్ గుంట అధికారం ఆదివారం సహృదయ సేవా సమితి అయ్యప్ప స్వామి భక్తుల బృందం కారుమంచి వెంకటేశ్వర్లు మరియు ఫణికుమార్ ఆధ్వర్యంలో నెల్లూరు బర్మాషల్ గుంట అగ్ని ప్రమాద బాధితులకు 10 కిలోల బియ్యం, నిత్యావసర సరుకులు మరియు బాధితులకు అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ నిరుపేద కుటుంబాలకు మేము ఉడతా భక్తి సాయం చేశామని, అందరూ కూడా అగ్ని ప్రమాద కుటుంబాలకు చేతనైన సహాయం చేసేందుకు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కారుమంచి వెంకటేశ్వర్లు, ఫణికుమార్, రాము, శ్రీనివాసులు, వరప్రసాద్, సుబ్బారావు, రవికిరణ్, మల్లికార్జున్, హజరత్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు వెంకటేష్, సర్వోదయ సేవా సమితి అధ్యక్షుడిని. ఈ కార్యక్రమంకి వచ్చిన మా మిత్రులకు, సర్వోదయ సేవా సభ్యులకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఈ అగ్ని ప్రమాదాన్ని మొదటగా మన ఏసీ న్యూస్లోనే చూశాను. చూసి ఉదయం వచ్చి చూసి పరిశీలించి ఈ అగ్ని ప్రమాదం చూసి చాలా కడుపు తరుక్కోపోయింది, చాలా బాధ అనిపించింది. ఈ అగ్ని ప్రమాదంలో 13 ఇళ్ళు పూర్తిగా దగ్ధమయ్యాయి. 13 కుటుంబాలు కట్టుబట్టలతో రోడ్డు మీద పడ్డారు. ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే ఈ అగ్ని ప్రమాదంలో ఒక అమ్మాయి సజీవ దహనం అయింది. అది ఆ కుటుంబానికి తీరని లోటు. ఆ అమ్మాయికి ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఆ కుటుంబానికి మా సభ్యుల తరపున ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాము. మా సర్వోదయ సేవా సమితి తరపున ఆ 13 కుటుంబాలకు ఒక్కో కుటుంబానికి 10 కేజీలు బియ్యము, ఆ 14 రకాల వంట సరుకులు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం తర్వాత అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తాము. మాకు ఈ కార్యక్రమానికి సహకరించిన మా మిత్రులకి, శ్రేయోభిలాషులకి, బయట ఊళ్ళు ఉన్నా కూడా మాకు సహకారం అందించారు. ఈ కార్యక్రమం చూడంగానే మేము వీడియో తీసి అందరికి పంపించాము. బెంగళూరులో ఉన్న మా శ్రీకాంత్, రమ్యకి, ఒంగోలులో ఉన్న పెంచల బాబుకి, రమాదేవికి, మా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ కార్యక్రమం చూసి ఇంకా ఎక్కువ మంది రావాలని, ఇలాంటి అభాగ్యులను ఆదుకోవాలని కోరుకుంటున్నాను. Thank you, thank you so much.
సేవా సమితి మా దామరంలో నాకు 1వ తరగతి నుంచి క్లాస్మేట్ అయిన కారుమంచి వెంకటేశ్వర్లు అధ్యక్షుడిగా, నా పేరు ఫణికుమార్, నేను కన్వీనర్గా ఉన్నాను. చిన్నపల్లిపాలెం హై స్కూల్లో భౌతిక శాస్త్ర ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. గత 12 సంవత్సరాల నుంచి మేము అయ్యప్ప స్వామి శబరిమలకి వెళ్ళడం, మా మిత్ర బృందం ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. సహృదయ సేవా సమితి తరఫున అనాథ శరణాలయాల్లో అనాథలకు అన్నదాన కార్యక్రమం, వస్త్రదాన కార్యక్రమం మరియు నిరుపేద విద్యార్థులకి పాఠశాలలో పుస్తకాలు, అదేవిధంగా పలకలు, బ్యాగులు అటువంటి వితరణ కార్యక్రమాలు, నోట్బుక్స్ ఇస్తున్నాం. చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తున్నాం, పెద్ద కార్యక్రమాలు కాకపోయినా. ఈరోజు బర్మాషల్ గుంటలో అగ్ని ప్రమాదం జరిగిందని మా మిత్రుడు నాకు వెంటనే ఫోన్ చేసి, నీకు ఒక news పెడుతున్నాను, ఇమీడియట్గా చూడు, మొత్తం అందరినీ మోటివేట్ చేసి మనం ఆ పేద కుటుంబాలకి ఎంతో కొంత ఆర్థిక సహాయం చేసి ఏదో ఒక సహాయం చేద్దాం అన్నాడు. వెంటనే పలసరుకుల కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం ఈరోజు ఆదివారం పెట్టుకున్నాం. కాబట్టి ఇది చూసిన తర్వాత చాలా అసలు మనసు బాధాకరంగా ఉంది. అసలు మాటలు కూడా రావడం లేదు. అందరు కట్టుబడ్డలతోటి బయటపడడం, ప్రాణాలతో బయటపడడం, ఒక అమ్మాయి చనిపోవడం చాలా బాధాకరంగా ఉంది. వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఆర్థిక సహాయం చేస్తుంది. పేద చాలామంది దయార్థ హృదయం కలిగిన వాళ్ళు కూడా వస్తున్నారు. కాబట్టి వీళ్ళని అందరూ ఆదుకొని సహాయం చేయవలసిందిగా కోరుతున్నాను.